హాయ్ అండి, ఈరోజు రెసిపీ వచ్చి తోటకూర కాడలు పచ్చిరొయ్యలండి. తోటకూర కాడలు కూడా ఎంతో మంచిది. పచ్చిరొయ్యలు వేసి వండుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. దీనికి కావాల్సినవి రొయ్యలు తీసుకున్నానండి. చక్క తోటకూర కాడలు చక్క పీస్ తీసేసుకుని చక్క ముక్కల కింద కోసుకున్నా. కావాల్సినవి మసాలాలు 2 పెద్ద ఉల్లిపాయ చిన్న ఉల్లిపాయ తీసుకున్నాను. కొద్దిగా స్పూన్లు జీలకర్ర, 4 లవంగ దాల్చిన చెక్క అండి, 2 స్పూన్లు ధనియాలండి, 4 ఎల్లుల్లిపాయలు, అల్లం వెల్లిపాయ పేస్ట్ ఉంది, 4 వేసుకుంటే బాగుంటుందని వేసాను. ఇది మిక్సీ ఆడుకుందాం. చక్కగా మసాలాలన్నీ నూరుకుని వండుకుంటే గుజ్జుగా ఉండి కూర బాగుంటుందండి. మిక్సీ ధనియాలు, జీలకర్ర, చెక్క మొగ్గ వేసుకుని ఒకసారి ఆడుకుందామండి మెత్తగా. కొద్దిగా కచ్చా పిచ్చా నలుపుకున్నానండి. ఇప్పుడు ఎల్లుల్లిపాయలు వేసుకుంటున్నాను. అలాగే ఆనియన్ కూడా వేసేసుకుందాం. వేసుకుని మిక్సీ ఆడుకుందాం. చక్కగా నలిగిపోయిందండి. ఇప్పుడు కూర చేసుకుందాం. బాండీ పెట్టుకున్నానండి, ఆయిల్ వేసుకున్నా. మసాలా ముద్ద అంతా ఇందులో వేసుకుని వేపేసుకుందాం. వేగుతున్నాయండి. ఇప్పుడు 4 పచ్చిమిరకాయలు కూడా వేసుకుని వేపుకుందాం. ఇందులో పచ్చిమిరకాయలు చక్కగా మసాలాలో ఉడుకుతాయి కదా, బాగుంటుందండి. ఏ కూరలో పచ్చిమిరకాయలు వచ్చినా నేనే తింటాను. వేగుతుందండి. ఒక స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకుందాం. అల్లం ఉంటే అందులోనే వేసుకుని వేపేసుకోవచ్చు, నాకు లేదండి, అల్లం వెల్లిపాయ పేస్టే ఉంది. వేగిపోయిందండి మసాలా. ఇప్పుడు పచ్చిరొయ్యలు వేసేసుకుందాం. వేసుకుని ఒక్కసారి కలుపుకుందాం. ఒకసారి కలుపుకుందామండి. ఇందులో మగ్గిపోతాయి చక్కగా. వేగుతున్నాయండి. ఇప్పుడు తోటకూర కళ్ళు కూడా వేసేసుకుంటే మగ్గిపోతాయి చక్కగా. తోటకూర కాడలు వేసుకుని ఒకసారి తిప్పుకుందామండి. ఈ కూర నా ఫేవరెట్ కర్రీ అండి. బాగా ఎక్కువగా అన్నిటిలో మేము కలిపేసే వండుకునేవాళ్ళం, అందుకని ఏ కూర అయినా ఇష్టపడి తింటాం. మా పిల్లలు కలిపేస్తే నచ్చదు. మగ్గుతుందండి. ఇప్పుడు సరిపడగా సాల్ట్ వేసుకుందాం కూరకి. అలాగే సరిపడగా గల్లుప్పు అండి, స్పూన్నర వేసుకున్నాను నాకు సరిపడగా ఈ కూరకి. వేసుకుని సిమ్మిల్లో పెట్టుకుంటే తోటకూర కాడలు కూడా మగ్గుతాయి.
మీరు కూడా ఇలాగే చేస్తారా నేను చేసినట్టే? మగ్గినాయండి తోటకూర కాడలు. మగ్గితే పచ్చివాసన పోతుందండి. ఇప్పుడు దీనికి సరిపడగా కారం వేసుకుని ఒకసారి తిప్పుకుందాం. పచ్చడి కానీ ఆడిచ్చిన కారం అండి, ఇంకా అదే వాడేస్తున్నాను. కారం వేసేసాం కదండి. ఇప్పుడు వాటర్ వేసేసుకుందాం. దీనికి సరిపడిన వాటర్ వేసుకుంటే ఉడికితే బాగుంటుంది. ఇంకా కొన్ని వాటర్ పడతాయి. సిమ్మిల్లో పెట్టేసుకుంటే కూర టేస్ట్ వస్తుంది. ఇంకా కొన్ని వాటర్ పోసుకున్నానండి. నీళ్ళు పోసుకున్నాం కదండి. ఇప్పుడు ప్లేట్ మూత వేసుకుని సిమ్మిల్లో పెట్టేసి కూర అయిపోవచ్చిందండి. సిమ్మిల్లో పెడితే ముక్క చక్కగా మగ్గి మసాలా పడుద్దండి. ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకుంటే కూర అయిపోయిందండి. బౌల్లో తీసుకుందాం. కూర అయిపోయిందండి. బౌల్లో తీసుకుందాం. మన టేస్టీ టేస్టీ తోటకూర కాడలు పచ్చిరొయ్యలు ఎగిరండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. కూర ఇలా వండుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. పిల్లలు తినరు కూడా తింటారండి ఇష్టపడి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. కొత్త వాళ్ళని సపోర్ట్ చేయండి. టేస్టీ టేస్టీ తోటకూర కాడలు పచ్చిరొయ్యలు ఎగురు.